మన లైఫ్లో చేసే పెద్ద తప్పు ఏంటి అంటే మన డిసిజన్స్ మన కోసం తీసుకోకుండా వేరే వాళ్ళ ప్లాన్స్, డిసిషన్స్ని బ్లైండ్గా ఫాలో కావడమే. సైకాలజీ ఆఫ్ మనీ అనే బుక్ మనకి నేర్పించే ఒక పవర్ఫుల్ లెసన్ ఏంటి అంటే don't follow others blindly. అంటే వేరే వాళ్ళు ఏం చేస్తున్నారో, వాళ్ళకి ఏది వర్కౌట్ అయ్యాయో మనం కూడా వాళ్ళ ప్లాన్స్ని ఫాలో అయితే మనకు సక్సెస్ అవుతామని అనుకోవడం చాలా డేంజర్ అని. ఎందుకు వేరే వాళ్ళను బ్లైండ్గా ఫాలో అవ్వకూడదు అండ్ మన కోసం మన ఓన్ డిసిషన్స్ తీసుకోవడం ఎలా అనే విషయం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. బ్లైండ్లీ ఫాలో అయ్యి వెళ్ళడం అంటే ఒక గుంపు వెనక గొర్రెలాగా గొర్రెల మందలో నడవడం లాంటిది. అంటే ఒక గొర్రెల గుంపు ఏ దిక్కుకు పోతే ఆలోచించకుండా ఆ గొర్రెలను చూసి మనం కూడా అదే రూట్లో వెళ్ళడం. ఇది చూడడానికి చాలా నేచురల్గానే కనిపిస్తుంది, కానీ డబ్బు విషయంలో మాత్రం మన లైఫ్ని మొత్తం ఖరాబ్ చేసి పడేస్తుంది. ఎందుకు మనం ఇట్లా చేస్తాం? దీని నుంచి ఎట్లా బయటపడాలి? ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు ఫస్ట్ మనం ఈ Herd mentality అంటే ఏంటిదో తెలుసుకుందాం. Herd mentality అంటే ఒక గుంపును చూసి అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోకుండా, అనలైజ్ చేయకుండా బ్లైండ్గా గుంపు వెనక నడవడం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పెద్ద క్రౌడ్ ఒక దారిలో పరిగెత్తుతుంది అంటే ఎందుకు అటువైపు వెళ్తున్నారు, అది సేఫేనా కాదా అని అనలైజ్ చేయకుండా, ఆలోచించకుండా వాళ్ళ వెనక వాళ్ళతో కలిసి పోతాం. దీన్ని మనం ఎట్లా అనుకుంటామంటే ఇదొక సర్వైవల్ ఇన్స్టింక్ట్ లాగా ఫీల్ అవుతాం. కానీ ఇది ఫైనాన్షియల్ డిసిషన్స్లో మాత్రం చాలా డేంజర్. స్టాక్ మార్కెట్లో ఏదైనా ఒక స్టాక్ ఘోరంగా పెరుగుతుంది అంటే అందరం ఆ స్టాక్ వెనక పరిగెత్తిపోయి అనలైజ్ చేయకుండా, ఆలోచించకుండా, కంపెనీ గురించి తెలుసుకోకుండా స్టాక్ని కొనేస్తాం. అరే నెక్స్ట్ ఇయర్లో ఇక్కడ IT hub వస్తుంది, లేకపోతే రింగ్ రోడ్ పడుతుంది అని మనకు అవసరం లేకపోయినా సరే అందరు ఆ ప్లేస్లో ఫ్లాట్స్ కొంటున్నారని మనకు అవసరం లేకపోయినా సరే కొంటాం. Why we follow the crowd? అసలు మనం ఎందుకు ఈ క్రౌడ్ని ఫాలో అవుతున్నాం? ఎందుకంటే fear of missing out, trust in numbers. అందరూ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, నేను ఇన్వెస్ట్మెంట్ చేయకపోతే నా పరిస్థితి ఏంటి అనే భయం. అరే ఇంతమంది ఇన్వెస్ట్మెంట్ చేశారంటే అది తప్పు కాదు అని గుడ్డిగా నమ్మడం. మన బ్రెయిన్ ఏమని అనుకుంటుందంటే ఎక్కువ మంది ఇన్వెస్ట్ చేశారు అంటే అది సేఫ్ అని. కానీ ఎంత రిస్కో ఒక్కసారి కూడా ఆలోచించం.
మన లైఫ్లో తీసుకునే డిసిషన్స్ పైన మనకు డౌట్ ఉంటుంది, కానీ వేరే వాళ్ళ డిసిషన్స్ ఫాలో చేస్తే మనకు ఎట్లాంటి డౌట్స్ ఉండవు అండ్ అది చాలా సేఫ్ అనుకుంటాం. Real estate, crypto currency craze అన్నీ కూడా ఈ Herd Mentality నుంచి వచ్చినాయి. అందరూ రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, దాంట్లో ఫ్యూచర్ ఉంటుంది, చాలామంది ఇన్వెస్ట్ చేశారు, సో దీంట్లో రిస్క్ ఏం ఉండదు, నేను ఇన్వెస్ట్ చేస్తాను అనుకోవడం. క్రిప్టో కరెన్సీ మన ఇన్వెస్ట్మెంట్స్ని డబల్ ట్రిపుల్ చేస్తున్నాయి. బిట్ కాయిన్స్, క్రిప్టో కరెన్సీలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలు, షార్ట్ టర్మ్లోనే కోటీశ్వర్లం అయిపోవచ్చు అని అనుకుంటాం. కానీ నిజానికి దీంట్లో ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేసిన వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు బాగా సంపాదిస్తారు. కానీ లాస్ట్లో జాయిన్ అయిన వాళ్ళు మాత్రం మొత్తం లాస్ అవుతారు. మనం దాంట్లో ఎంట్రీ అయ్యే టైంకి మార్కెట్ ఆల్రెడీ పీక్ స్టేజ్లో ఉంటుంది. అప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే పక్కా ఉన్నది ఉంచుకున్నది మొత్తం పోగొట్టుకుంటాం. మనకు హోమ్ లోన్ బర్డెన్ అవసరం లేదు, కానీ మన పక్కింటి వాళ్ళు, చుట్టాలు ఫ్లాట్స్ కొన్నారు కాబట్టి మనం కూడా తీసుకుందాం, మంత్లీ ఈఎంఐస్ పే చేసుకుందాం. ఇట్లాంటి మెంటాలిటీ వల్ల మన ఇండివిజువల్ గోల్స్ని కూడా లాస్ అవుతాం. అసలు ఈ Herd మెంటాలిటీని, గుంపులో గోవింద స్వభావంని ఎట్లా అవాయిడ్ చేయాలి? ఎట్లా అంటే మీ లైఫ్, ఫ్యూచర్, ఇన్వెస్ట్మెంట్ గురించి మీరే ఇండిపెండెంట్గా డిసిషన్ తీసుకోండి. వేరే వాళ్ళు చెప్పే స్టాక్స్, ఫండ్స్లో కాకుండా మీ సొంతంగా స్టాక్స్ని, ఫండ్స్ని సెలెక్ట్ చేసి అనలైజ్ చేసి ఈ స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే రిస్కా కాదా అని తెలుసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయండి. Be a initiator, not a follower. ఇనిషియేటర్గా ఉండండి, ఫాలోవర్గా కాకుండా. ఒక పర్సనల్ గోల్ పెట్టుకొని వాటి కోసం పనిచేయండి. మీరు ఒక ఫ్లాట్ని కొన్నా, ల్యాండ్ని కొన్నా, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసినా సరే బాగా రీసెర్చ్ చేసిన తర్వాతనే ఇన్వెస్ట్ చేయండి. ఏదో ఒక గుంపుని ఫాలో కాకుండా నేర్చుకొని ఎడ్యుకేట్ అవ్వండి. Educate yourself bro. Short term earnings ట్రెండ్లో పడకుండా లాంగ్ టర్మ్ స్ట్రాటజీస్ని పెట్టుకోండి. మీ గోల్స్ని డిఫైన్ చేసుకోండి. మీకు ఫ్రీడమ్ కావాలనో, సెక్యూరిటీ కావాలనో, లేకపోతే లగ్జరీనెస్ కావాలనో ఈ ప్రశ్నకు జవాబు మాత్రం మీదే. మీ సాలరీ, మీ ఇంట్లో మంత్లీ ఖర్చులకు, ఈఎంఐలకు అన్నిటికీ కలిపి ఒక ఫైనాన్షియల్ ప్లాన్ చేసుకోండి. దాన్ని బేస్ చేసుకొని మీరు ఎంతవరకు రిస్క్ చేయగలరో చూసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయండి. అది స్టాక్ మార్కెట్లో అయినా, బిజినెస్లో అయినా, రియల్ ఎస్టేట్లో అయినా, ఎక్కడైనా సరే. ఎడ్యుకేటెడ్ డిసిషన్స్ తీసుకోండి. ఎడ్యుకేటెడ్ డిసిషన్స్ అంటే మీరు తీసుకునే డిసిషన్స్ని అనలైజ్ చేసి దాని గురించి తెలుసుకొని అర్థం చేసుకొని తీసుకునే డిసిషన్. అంటే మీరు బాగా అనలైజ్ చేసిన స్టాక్స్ are mutual ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం, రిస్క్ అండ్ రివార్డ్స్ బ్యాలెన్స్ని అర్థం చేసుకోవడం, మీ గోల్స్కి తగ్గట్టుగా ఉందో లేదో చెక్ చేసుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరో ఒకరు క్రిప్టోలో పెట్టారు కాబట్టి మీరు కూడా క్రిప్టో కరెన్సీలో ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది బ్లైండ్ డిసిషన్.
కానీ మీరు క్రిప్టో మార్కెట్లో ఎట్లా వర్క్ అవుతుంది, మీరు ఎంతవరకు రిస్క్ని హ్యాండిల్ చేయగలరు, అది మీ గోల్స్కి సెట్ అవుతుందా లేదా అని అనలైజ్ చేసి ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది ఎడ్యుకేటెడ్ డిసిషన్. దానికోసం ఫైనాన్షియల్లీ మిమ్మల్ని ఎడ్యుకేట్ చేసే books like Rich Dad Poor Dad, Psychology of Money, Think and Grow Rich లాంటి బుక్స్ని రోజుకొక్కసారైనా, టైం లేకపోతే వారానికి ఒకసారైనా ఒక 30 మినిట్స్ చదవండి. పేషెన్సీతో ఉండండి. Because market are business అన్నాక అప్ అండ్ డౌన్స్ అనేవి కామన్. మీ పేషెన్సీయే మీ డబ్బుకు ఒక వెపన్. చాలామంది డబ్బుని షార్ట్ టర్మ్లోనే సంపాదించాలనుకొని షార్ట్ కట్స్లో వెళ్తారు. కానీ ఒక స్ట్రాంగ్ వెల్త్ని క్రియేట్ చేసేది మాత్రం మీ పేషెన్సీయే. ఒక మ్యాంగో సీడ్స్ని వేసిన వెంటనే పండ్లు రావు. నీళ్లు పోసి, నేల దున్ని, దానికి ఒక కంచె కడితేనే 5 to 6 years తర్వాత పెద్ద పంట చేతికి వస్తుంది. పేషెన్సీ అంటే కూర్చొని ఎదురు చూడడం కాదు. పేషెన్సీ అంటే మన పనిని కాన్సిస్టెంట్గా చేసుకుంటూ రిటర్న్స్ కోసం, లాభాల కోసం తొందరపడకుండా ఉండడం. ఒక రైతు విత్తనం వేసి నెక్స్ట్ డేనే అది పెరిగిందా లేదా అని తవ్వి చూడడు. So patience is the main key. Long term గోల్స్ని set చేసుకోండి. Short term goals, short term results, short cuts కాకుండా ప్రాసెస్ పైన ఫోకస్ చేయండి. Trust the process. మన జర్నీని, గోల్స్ని వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోకండి. ఇప్పటి వరకు మాట్లాడుకున్నవి మళ్ళీ రివైండ్ చేస్తున్నాను, జాగ్రత్తగా వినండి. Don't follow others blindly. గొర్రెలాగా వేరే వాళ్ళ ప్లాన్ని ఫాలో అవ్వకండి. Think independently. Analyse చేసి, తెలుసుకొని, అర్థం చేసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయండి. మీ గోల్స్ని డిఫైన్ చేసుకోండి. ఎడ్యుకేటెడ్ డిసిషన్ తీసుకోండి. And finally, be patient. మార్కెట్లో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, కానీ మీరు పేషెన్సీతో ఉంటేనే అసలు మ్యాజిక్ స్టార్ట్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫైనాన్షియల్ టాపిక్తో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you. జై హింద్.